తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
SumanTV చెప్పిందంటే చేస్తుంది, చేసేదే చెప్తుంది అనే రీతిలో ఈరోజు ఏదైతే ఆ అబ్బాయికి ఆ రోజు మాట ఇచ్చాం, తన కోరిక అడిగాం, అడిగితే నేను కమిషనర్ అవ్వాలి, నేను పోలీస్ అవ్వాలని చెప్పి
ఏమవుతావు? పోలీస్ అవుతావా?
పోలీస్.
ఏమేం కావాలి నీకు?
Police dress, gun, van, కళ్ళద్దాలు,
Police dress, gun, van, కళ్ళద్దాలు, ఓకే. ఇంకా ఓ ఏం చేస్తావు?
పోలీస్ ఫోను. ఫోన్ చేస్తాను అప్పుడు నీకే.
ఎవరికి? నాకే? ఎందుకు
నీ దగ్గరికి వస్తానని ఫోన్ చేస్తాను.
చేసి మమ్మల్ని పట్టుకెళ్తా?
అప్పుడు తీసుకెళ్ళి అలా తిప్పేసి తిప్పేసి తీసి
ఆ అబ్బాయికి ఒక మాట ఇచ్చింది SumanTV. అందులో భాగంగానే కమిషనర్ గారితో మాట్లాడటం, కమిషనర్ గారు కూడా ఒప్పుకోవటం, ఈరోజు మన తేజేష్ని కమిషనర్ సీట్లో కూర్చోబెట్టాము. సో కూర్చోబెట్టిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు తేజేష్. నిజంగా కమిషనర్ గారు కూడా చాలా అద్భుతంగా ఆనందంగా మంచిగా చదవాలని కూడా ఆయన కూడా చెప్పారు.
ఈ అబ్బాయిని చూస్తే అంతే ఎంతో కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నారని చూసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అయితే నాకు కూడా చాలా చాలా సంతోషించాను. ఎందుకంటే ఈ అబ్బాయికి అది చిన్నప్పటి నుండి పోలీస్ ఆఫీసర్గా పనిచే చేయాలని ధ్యేయం, లక్ష్యం. సో అందరికీ చెప్పాలి ఒకటే, పోలీస్ ఆఫీసర్గా పనిచేయడం నీకు లక్ష్యం అయితే బాగా చదవాలి, అమ్మ నాన్న మాట వినాలి, ఖచ్చితంగా ఎగ్జామ్ రాసి పోలీస్ ఆఫీసర్గా మా డిపార్ట్మెంట్లో పనిచేసుకోవచ్చు. పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తే ప్రజలకు మనం సేవ చేసుకోవచ్చు, ట్వంటీ ఫోర్ సెవెన్ ప్రజలకు హెల్ప్ చేసుకోవచ్చు. ఏమి చేస్తావా? అందరికీ హెల్ప్ చేస్తావా? Very good boy, very good boy.
చేస్తాను.
అలా అటు చూడు, అటు చూడు, చూడు చూడు.
అలాగే చదువుకుంటాను. పోలీస్ అవుతాను.
ఓకే, అయిపోయావు ఇప్పుడు. ఇంకా చదువుకుంటావు బాగా?
చదువుకుంటాను, అందరినీ బాగా చూసుకుంటాను.
ఓకే okay, super.
Very good, all the best Tejesh, all the best.
Sir సార్కి సెల్యూట్ చేయమని.
Seconds, all the best, బాగా చెయ్యి.
కొడుకుని కమిషనర్గా చూశారు, కూర్చో ఆ చైర్లో కమిషనర్ గారి చైర్లో కూర్చోబెట్టారు. సో ఆ తల్లిదండ్రులు ఆ భావాలు ఏ విధంగా ఉన్నాయో అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో చెప్పండి, ఈరోజు మీ అబ్బాయి పోలీస్ అవ్వాలనుకున్నారు, ఈరోజు ఆ కమిషనర్ చైర్లో మీ అబ్బాయిని కూర్చోబెట్టాం, మీకు చెప్పినట్టుగానే కూర్చోబెట్టాం, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
సార్ చాలా ఆనందంగా ఉంది సార్, చాలా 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 ఆనందంగా ఉంది.
ఓకే.
మీరు మీకు చాలా thanks sir, ఎందుకంటే మా అబ్బాయికి అన్నందుకు నిజంగా కమిషనర్గానే నా ఎంత కమిషనర్ అనుకుని ఉన్నాం మా అబ్బాయికి. ఎలాగా చిన్నప్పటి నుంచి ఆడికి పోలీస్ అవ్వాలని కోరిక, కాకపోతే ఇంకా చదువుకోవాలి కానీ కాకపోతే వీడికి ప్రాబ్లం వల్ల మీరు కమిషనర్గా దగ్గర తీసుకెళ్ళడం, ఆయన ఒప్పుకోవడం ఇది చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే
చాలా చాలా thanks sir మీ SumanTV వారు.
ఓకే తల్లి నువ్వు చెప్పమ్మా, అంటే మీరు ఒక హోంగార్డ్గా పనిచేస్తా ఉన్నారు, కొడుకుని పోలీస్ చేయాలని మీరు ఎప్పటి నుంచో కలలు కన్నారు, కానీ అనుకోని సంఘటన వల్ల తను మేడపై నుంచి పడిపోవడం, ఇలా ఈరోజు తను ఇప్పటికీ కూడా స్టిల్ తను పోలీస్ అవుతానని అంటున్నాడు. సో ఒక తల్లిగా ఈరోజు మీ అబ్బాయిని ఒక కమిషనర్గా కూర్చోబెట్టారు. సో మీకన్నా ఒక విధంగా చెప్పాలంటే ఒక ఉన్నత స్థాయిలో మీ మీ కొడుకుని ఈరోజు ఆ ఒక విష్ కమిషనర్ గారితో మాట్లాడడం వల్ల ఆ చైర్లో కూర్చోబెట్టడం, ఒక తల్లిగా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా కొంచెం హ్యాపీగానే ఉంది సార్. నిజంగా ఎలాగైనా పోలీస్ చిన్నప్పటి నుంచి కూడా నన్ను చూసి పోలీస్ అవ్వాలి అని మా అబ్బాయి అనుకునేవాడు. నేను పోలీసుని చేద్దామని అనుకున్నాను. కానీ ఇలాగ అయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నా లైఫ్ అక్కడితో అయిపోయింది అనుకున్నాం. కానీ మళ్ళీ మాకు కొత్త జీవం పోసినట్టు అయింది. ఎలాగైనా దేవుడు కరుణిస్తే బాగా చూసుకుంటే పెద్దయ్యాక నిజంగా పోలీస్ చేద్దాము అనేసి ఉంది. నేను కంపల్సరీ తేజస్ని ఎలాగైనా ఈ పొజిషన్కి రియల్గా కూడా తీసుకొస్తాను అని కొంచెం కాన్ఫిడెన్స్ కలిగింది.
ఓకే
సో నేను అడగగానే కమిషనర్ గారు కూడా మా అబ్బాయికి వన్ డే కమిషనర్ చేశారు. చాలా చాలా కృతజ్ఞతలు సార్కి తెలియజేసుకుంటున్నాం.
ఓకే
ఎలాగైనా పోలీసులు చేయాలి అని ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే మీ అందరి ఆశీస్సులు కూడా ఎలాగైనా
మీలాంటి సపోర్ట్ చేస్తే నా కొడుకు నిజంగా కమిషనర్గానే చేద్దామని అనుకుంటున్నాను. కమిషనర్ కాకపోయినా పోలీస్ చేయాలని కోరుకుంది సార్. మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఎలాగైనా పోలీసుని చేయాలి అని ఉంది, చేస్తాము అనుకుంటున్నాము సార్.
ఓకే చేస్తారు, డెఫినెట్గా అవుతాడు తల్లి, కంగారు ఏం లేదు. ఒక రెండు రోజులు లేట్ అంతే.
Thank you sir.
మొన్న మొన్న అంటే మేము రాకముందు ఇలా జరుగుతుందని మీరు ఎప్పుడు అనుకోలేదు, ఈరోజు జరిగింది.
అనుకోలేదు ఈరోజు జరిగింది.
సో రేపు కూడా ఈరోజు మనం అనుకునేది రేపు హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది, జరిగి తీరుతుంది. ఎందుకంటే మనం మంచిగా ఆలోచిస్తే భగవంతుడే మనకు హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చేస్తాడు తల్లి.
Thank you
సో Tejesh, నువ్వు ఈరోజు పోలీస్ అయ్యావు, కమిషనర్గా కూర్చున్నావు, ఏమనిపించింది నీకు తేజేష్?
thank you very much sir.
నాకు ఆనందంగా ఉంది సార్.
ఓకే, సూపరా. కమిషనర్ పోలీ పోలీస్గా కూర్చున్నా పోలీస్గా
చెప్పు మాట ఇవి, నేను చదువుకుంటాం, బాగా చదువుకొని
నేను బాగా చదువుకుంటా,
కూర్చున్నా ఓకే,
పోలీస్ అవుతాను.
రాసుకుంటా పోలీస్
రాసుకుంటావు.
మీరు ఎప్పుడు ఇలాగే మాకు సాయం చేయాలి, మీరు మాకు
Okay
మీరు ఇప్పుడు ఇలాగే సాయం చేయాలి, మాకు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి.
okay okay.
Thanks sir.
So police అయ్యావు, మరి మమ్మీ డాడీని చూసుకుంటావా? ఓకే, మరి అక్కని ఏమ అక్కని ఏమ కొట్టకు కొట్టవు కదా, చదువుకుంటావు కదా?
మరి చదువుకుంటానని చెప్పావు, చదువుకో.
మాట మాట వినకపోతే కొడతాను.
మాట వినకపోతే కొడతావా? మరి పోలీస్ అయ్యావు కదా. సో మమ్మీ డాడీ చెప్పినట్టు వింటావు కదా, ఓకేనా? ఓకే కదా?
చెప్పు, చదువుకుంటాను సార్, కంపల్సరీ పోలీస్ అవుతాను, మీ మాట
చదువుకుంటా, కంపల్సరీ పోలీస్ అవుతా.
ఓకే
నిలబెడతాను అని చెప్పు.
నీ మాట నిలబెడతాను.
ఓకే. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. సో నిజంగా తేజస్ ఇప్పటికీ కూడా నేను పోలీస్ అవుతాను, బాగా చదువుకుంటాను, బాగా రాసుకుంటాను, తల్లిదండ్రులు చెప్పినట్టు వింటాను అన్నారు. నిజంగా ఈరోజు ఏదైతే లాస్ట్ వీడియోలో తేజస్తో మనం మాట్లాడాం, మాట్లాడిన తర్వాత తేజస్ ఏమవుతాను అన్న అంటే నేను పోలీస్ అవుతానని చెప్పి తేజస్ చెప్పాడు. సో వెంటనే కమిషనర్ గారిని సంప్రదించగా కమిషనర్ గారు కూడా లేదు నేను తీసుకురండి, నేను నా చైర్లో కూర్చోబెడతానని ఆ రోజు చెప్పి ఈరోజు నిజంగా ఏదైతే ఆయన చైర్లో కూర్చోబెట్టారో ఈరోజు ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంది. ఏదైనా మన ఎప్పటికీ కూడా నిన్న అనుకున్నాము ఈరోజు జరిగింది, ఈరోజు అనుకుంటున్నాము రేపు కూడా జరగాలని ఆశిస్తున్నాను. ఏదైతే తేజస్కి కొంత వాళ్ళ ఫ్యామిలీకి కొంత సపోర్ట్ కావాలి. సో ఆ సపోర్ట్ కూడా మాతో పాటు మీరు కూడా, అంటే ఇంటికి ఒక పువ్వు అయితే ఈశ్వరుడికి ఒక మాల అవుతుంది. సో అదేవిధంగా ఆ సపోర్ట్ని మాతో పాటు మీరు కూడా ప్రేక్షకులు మీరు కూడా వచ్చి ఆ సపోర్ట్ని అందించి ఆ తేజస్ని మరింత ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా మీరు కూడా మాతో పాటు కూడా ప్రయత్నించండి. తేజస్కి అవసరమైన సపోర్ట్ ఏదైతే మీరందరూ ఇవ్వాలని కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి SumanTV. కెమెరా పర్సన్ రాజేష్తో చందు, SumanTV, విశాఖపట్నం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.